Praise the lord. అపవిత్రాత్మను గురించినటువంటి మర్మం అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 7వ వచనం. అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగెను. సమరియా పట్టణానికి ఫిలిప్పు అనేటటువంటి దైవజనుడు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ప్రార్థన చేసినప్పుడు వారి మీద ఉన్న అపవిత్రాత్మలు, అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపెట్టిపోయినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. ప్రియ దేవుని సంగమా, చాలా మందికి తెలియకుండానే అపవిత్రమైన పనులు చేయిస్తూ వారి లోపలికి అపవిత్రమైన ఆత్మలు ప్రవేశించి వారిని అపవిత్రులుగా మార్చి దేవునికి దూరం చేస్తూ ఉంటాయి. ఏవైతే దేవునికి విరుద్ధమైనటువంటి అసహ్యమైన క్రియలు మనం చేస్తామో అప్పుడు అపవిత్రాత్మలు మన మీదకి వచ్చి వాలి పడుతూ ఉంటాయి. ఆ అపవిత్రాత్మలు మనల్ని వచ్చి కాముకత్వంలోనూ, వ్యభిచారంలోనూ, జారత్వంలోనూ, అసహ్యమైన వాటిని తినే వాటిల్లోనూ, అబద్ధాలు చెప్పే వాటిల్లోనూ, దేవునికి విరుద్ధమైనటువంటి శాసనాలు ఏవైతే దేవునికి విరుద్ధమైనటువంటి నిబంధనలు చేసుకొని వాటిలో పడేటట్లు చేసి దేవునికి విరుద్ధంగా దేవుని ఆజ్ఞలు పాటించకుండా ఈ అపవిత్రాత్మలను మనల్ని అపవిత్రపరిచి నిత్య నాశనానికి, నరకానికి వెళ్ళేటట్లు చేస్తూ ఉంటాయి. అయితే ఎప్పుడైతే దేవుని సన్నిధికి వస్తామంటామో ఈ అపవిత్రాత్మలన్నీ దైవజనుల యొక్క వారి మీద ఉన్న పరిశుద్ధాత్మ శక్తి మన మీదకి ఎప్పుడైతే దిగుతాదో ఈ అపవిత్రాత్మలన్నీ పెద్ద కేకలు వేసుకొని బయటికి వెళ్ళిపోతున్నట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. అలాగా ఏ అపవిత్రాత్మలైతే మనల్ని అపవిత్రపరచడానికి మన లోపలికి వచ్చాయో మనం దేవుని సన్నిధిలోకి వెళ్ళంగానే ఆ అపవిత్రాత్మలన్నీ పరిశుద్ధాత్మ అగ్ని ద్వారా విడిపించబడి పరిశుద్ధాత్మ అగ్ని తాకిడికి తట్టుకోలేక మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి మనం విడుదల పొందేదము గాక. ఆమేన్.